అందుకు జస్ట్ మా డైరెక్టర్ గారు చెప్పిన దానికి కొంచెం యాడ్ చేసి చెప్తాను. మేము ఒక పల్లెటూరు, ఒక ఊరు బ్యాక్డ్రాప్లో ఒక ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఉంటుంది అని చాలా క్లియర్గా, చాలా ఫిల్టర్లెస్గా చూపించామని మేము అనుకుంటున్నాము. ఇది ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిన ఒక సినిమా. అంటే ఒక మూవీ ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం చాలా మిస్ అయ్యాం మనం చాలా రోజులు. అంటే ఇంత మంచి ఫ్రెండ్షిప్ బ్యాక్డ్రాప్ మీద వచ్చే ఒక మూవీ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో రాలేదు. సో మేము చాలా ఆనెస్ట్గా ఫిలిం తీసాము కమిటీ కుర్రోళ్ళు. అది August 9th వచ్చేస్తుంది థియేటర్స్లో. సో ప్లీజ్ అందరూ చూసేయండి. అండ్ చాలా ఆస్పిషియస్గా స్టార్ట్ అయింది మా డే. వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చాం. సో నాకు ఎప్పుడు అమ్మవారిని దర్శించుకున్నా కూడా అదొక చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంటుంది అనమాట. So with that very positive feel, I hope that మీరు కూడా వచ్చి 9thన సినిమా చూస్తారు, మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
ఉన్నాయా?
డెఫినెట్గా అండి. అంటే సార్ కథ చెప్పేటప్పుడు 8 ఏళ్ల నుంచి 18 ఏళ్ల వరకు వయసు చూపించారు ఫస్ట్ స్టార్టింగ్లో. <laughs> అది విన్నప్పుడు డెఫినెట్గా చిన్నప్పుడు నేను ఊర్లో ఆంధ్రాలో పెరగలేదు, నేను హైదరాబాద్లో పెరిగాను, పుట్టాను కూడా హైదరాబాద్లోనే. బట్ స్టిల్ 90స్లో జరిగిన ఆ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ అయితే అందరికీ చాలా, మోస్ట్ ఆఫ్ దెమ్ అందరికీ సేమ్ ఉంటాయి. సో నాకు కూడా డెఫినెట్గా చిన్నప్పుడు సార్కి నిన్నే చెప్తున్నా, స్తంభాలాట ఆడేదాన్ని నేను చాలా ఎక్కువ. నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కూడా కాదు, అంటే మా ఇంట్లో హెల్ప్ వాళ్ళతోటే ఎక్కువ ఆడేదాన్ని అనమాట. సో అలాంటివన్నీ చాలా గుర్తొచ్చాయి నాకు ఇది విన్నప్పుడు.
సో ఈ స్టోరీ చేసేటప్పుడు ఇంతమందిని మీరు ఎంచుకున్నారు. సో అంటే ఈ స్టోరీకి కమిటీ కుర్రోళ్ళు అని పేరు ఎందుకు?
నేను ఎందుకు చెప్తాను అన్నాను అంటే, నేను ఫుల్ సినిమా చూడడం జరిగింది రిలీజ్కి ముందే. అండ్ ఎంతమంది ఏం రివ్యూస్ రాసినా కూడా నా 11 మంది కమిటీ కుర్రాళ్ళ గురించి వాళ్ళు ఇరగతీశారని రాయకపోతే నేను నా పేరు మార్చుకుంటాను. They were brilliant. ఒక్కొక్కళ్ళు అది వాళ్ళ ఫస్ట్ సినిమా లాగా యాక్ట్ చేయలేదండి, వాళ్ళ వాళ్ళ పాత్రలో అసలు ఇమిడిపోయి చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. అంటే నేను ఒక ప్రొడ్యూసర్గా నా పిల్లల్లాగా చెప్పట్లేదు, డెఫినెట్గా ఒక ఆడియన్ లాగే చూశాను నేను సినిమా, అలాగే చెప్తున్నాను. 11 మందికి 11 మంది ఇంత సెన్సేషనల్గా యాక్ట్ చేయడం I think ఇది ఒక నిలిచిపోతుంది ఈ సినిమా.
ఎందుకంటే మీరు అన్నట్టే మిలియన్స్ ఆఫ్ పీపుల్ ట్రైలర్ చూసారు. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గ్రేట్ఫుల్ అండి. ఎందుకంటే ఎవరు పోస్టర్ ఫేస్ లేకుండా అందరూ కొత్త వాళ్ళతో తీసినప్పుడు కూడా ఇంత రీచ్కి వెళ్ళింది అంటే డెఫినెట్గా కొంతమంది ఇండస్ట్రీలో మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ట్వీట్ చేసి వాళ్ళ వల్ల కూడా it reached, ఆ లెవెల్కి రీచ్ అయింది. బట్ అది కాకుండా ఈ ట్రైలర్లో ఒక స్టోరీ లేకపోతే ఆ కాంటెంట్ వాళ్ళకి చాలా నచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని ఇది కూడా మనలాగా ఉన్నారు, లేకపోతే మన కథ తీసినట్టుంది అని చెప్పి ట్రైలర్కి అంత రెస్పాన్స్ రావడం I'm very very happy.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చూసుకుంటే చాలా అంటే అమేజింగ్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. సో మ్యూజిక్ పరంగా
డెఫినెట్గా అండి. అంటే మంచి స్క్రిప్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. తమిళ్లో దొరికింది. సో ప్రస్తుతానికి తమిళ్లో ఒక మూవీ చేస్తున్నాను, కానీ తెలుగులో I'm still looking for scripts.
ఈ తెలుగులో ఇంకా ఏ మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు? అలాగే తమిళ్లో చేసే అవకాశం ఏమైనా ఉందా ప్రొడక్షన్?
ప్రొడక్షన్ తమిళ్లో లేదండి. అంటే ఫస్ట్ ఒక గ్రౌండ్ సెట్ అవ్వాలి కదా, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది సెట్ అవ్వాలి ఏం చేయడానికైనా. అది నాకు 2015 నుంచి చిన్నదో పెద్దదో ప్రొడక్షన్ చేసుకుంటూ వచ్చాను కాబట్టి 24కి ఒక సినిమా చేయొచ్చు అన్న నమ్మకం అయితే నాకు కలిగింది. ప్రస్తుతానికి కమిటీ కుర్రాళ్ళు ఒకటే ఉంది నా స్కెడ్యూల్లో, నా టైం టేబుల్లో. అది రిలీజ్ అయిన తర్వాత ఇంకే సినిమాలైనా చేద్దామని ఆలోచిస్తాను.
మీ మూవీ షూటింగ్ ఎంతవరకు వచ్చింది?
యాక్చువల్గా ఇప్పుడు
అయిపోయిందండి, నెక్స్ట్ మంత్ రిలీజ్.
ఓకే.
యాక్చువల్గా ఓటీటీ ప్లాట్ఫామ్ బాగా ఎక్కువగా వస్తుంది మేడం. ఇలాంటి టైంలో కూడా అంటే ఆన్ స్క్రీన్ మీద అంటే ప్రతి ఒక్కరు మూవీని ఆన్ స్క్రీన్లోనే చూసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఓటీటీలో చాలా వరకు రిలీజ్ అయిపోతుంది. సో మీ మూవీ కూడా ఆన్ స్క్రీన్ మీద రిలీజ్ అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నేను ఒక ఆడియన్ లాగా నాకు థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా ఇష్టం. అది చాలా డిఫరెంట్. ఎందుకంటే నేను కూడా చాలా సినిమాలు ఓటీటీలో చూస్తాను, థియేటర్లో చూస్తాను. కానీ థియేటర్లో కొన్ని సినిమాలు మిస్ అయినప్పుడు ఓటీటీలో చూసినప్పుడు అరే ఇలాంటి సినిమా థియేటర్కి ఎందుకు వెళ్ళలేదు, ఏదో ఒకటి షూటింగ్ ఉండడం వల్ల, బిజీ ఉండడం వల్ల కొన్నిసార్లు మిస్ అయి ఉంటాను. బట్ అలాగా మా సినిమా ఎవరు మిస్ అవ్వకూడదు, డెఫినెట్గా థియేటర్స్ దాకా వెళ్ళి చూడాలి. ఎందుకంటే మేము క్రియేట్ చేసిన ఎక్స్పీరియన్స్, మేము సినిమా ద్వారా చూపించాల్సిన ఎక్స్పీరియన్సెస్ అంతా అంత స్ట్రాంగ్గా మేము పోర్ట్రే చేసాం కాబట్టి డెఫినెట్గా థియేటర్స్కి వెళ్ళే చూస్తున్నారు, చూడాలి జనాలు. So I'm very happy that we're releasing in the theatres.
Me family support మీకు ఎంతవరకు ఉంటుంది ప్రొడక్షన్ కానీ లేదంటే సినిమాల పరంగా కానీ?
100 కంటే ఏదైనా ఎక్కువ నంబర్ ఉంటే అంత సపోర్ట్ ఉంటుంది నా ఫ్యామిలీ నుంచి నాకు. అది లేకపోతే నేను ఇంత స్ట్రాంగ్గా మీ ముందు ఉండేదాన్ని కాదు. లేకపోతే ఒక ఫ్యామిలీ నా బ్యాక్ బోన్ లాగా కనిపించకపోవచ్చు, కానీ ఎప్పుడు they're always there.
So ఈ సినిమాకి ఎంతవరకు అంటే మీరు ప్రమోట్ చేయడం కాకుండా అందరూ యాక్టర్స్ కూడా మీకు ప్రమోట్ చేయడం జరుగుతుంది కమిటీ కుర్రాళ్ళకి.
Yeah, yes, వెరీ బ్లెస్డ్ అండి, చాలా బ్లెస్డ్.
so ఎలా అనిపిస్తుంది?
ఎందుకంటే నేను ఎలాగంటే ఏం కాంటెంట్ ఏం చూపించకుండా నా సినిమా వస్తుంది ప్రమోట్ చేయని అడిగే టైప్ కాదు నేను. చూడండి, మీకు నచ్చితేనే ప్రమోట్ చేయండి అనే లాగా. ఎందుకంటే జస్ట్ because family కాబట్టి ఏది చేసినా ఓకే అని చెప్పి వెనకాల కూర్చొని చప్పట్లు కొట్టే ఫ్యామిలీ కాదు మాది. నిజంగా టాలెంట్ ఉంటేనే, నిజంగా క్యాలిబర్ ఉంటేనే they'll support. అలాగా నేను కూడా కంటెంట్ చూపించడం జరిగింది చాలామందికి ఫ్యామిలీలో, and they were very happy. So that makes me more happy.
So మీ మూవీకి సార్ సపోర్ట్ ఉంటున్నారని చెప్పి మీరు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు.
ఎస్.
సో ఎంతవరకు సార్ సపోర్ట్?
అయ్యో సరే, నాకు ఫ్యామిలీ ఎలా బ్యాక్ బోన్ అన్నానో మా కమిటీ కుర్రాళ్ళకి రమేష్ గారే బ్యాక్ బోన్.
సారే మాకు అన్ని.
నిజంగా అంటే నేను షూటింగ్ కమిటీ కుర్రోళ్ళు షూటింగ్ చేసే టైంలో నేను చెన్నైలో ఎక్కువ ఉన్నాను అనమాట, ఎక్కువ షూటింగ్ చేస్తూ ఉన్నాను. ఏమంటున్నారంటే నేను షూటింగ్కి వస్తాను అంటే ఒక 2-3 సార్లు షూటింగ్కి వెళ్ళాను. అప్పుడు నేను వచ్చానని కొంతమంది క్రౌడ్ వచ్చారనమాట. సో అప్పుడు సార్ అన్నారు, నువ్వు లేకపోతేనే కొంచెం షూటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది, నువ్వు రాకపోతేనే బెటర్ ఏమో అన్నారు. సో ఆయనే ఫస్ట్ హ్యాండ్ మా షూటింగ్ అంతా దగ్గర.